జయప్రకాశ్ నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలో ఘనంగా జాతీయ యువజన దినోత్సవం స్వామి వివేకానందని ఆదర్శంగా తీసుకుని యువత ముందుకు వెళ్లాలని పిలుపునిచ్చిన కేఎస్ రవికుమార్ మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని జయప్రకాశ్ నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలో జాతీయ యువజన దినోత్సవం నెహ్రూ యువజన కేంద్రం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు ఈ సందర్భంగా స్వామి వివేకానంద చిత్రపటానికి కళాశాల చైర్మన్ రవికుమార్ తో పాటు నెహ్రూ యువజన కేంద్రం వాలంటీర్లు పూలమాళం గ్రహనివాళ్ళు అర్పించారు అనంతరం జాతీయ యువజన దినోత్సవం సందర్భంగా దేశ ప్రధాని నరేంద్ర మోడీ యువతను ఉద్దేశించి ప్రసంగించిన ప్రసంగాన్ని కళాశాల విద్యా భారీ వీక్షించారు అనంతరం జయప్రకాశ్ నారాయణ ఇంజనీరింగ్ కళాశాల చైర్మన్ రవికుమార్ మాట్లాడుతూ నేటి యువతకు స్వామి వివేకానంద ఎంతో స్ఫూర్తి అని పేర్కొన్నారు ఆయన అడుగుజాడల్లో నడిచేందుకు యువత కృషి చేయాలని పిలుపునిచ్చారు Give

कर रहा है आज भारत रिकॉर्ड पैटर्निफाइन कर रहा है आज भारत दुनिया का बड़ा मैन्युफैक्चरिंग का पड़ है इसका आधार भारत युवा है युवा समय दो साल का ये कालखंड है आज आपके पास होता है इतिहास बनाने का इतिहास में अपना नाम दर्ज कराने अब यहां पर आज भी हम सर एम विश्वेश्वरिया की याद महाराष्ट्र आज भी हम सभी महात्मा फुले शांति भाई फुले को भी याद करें जब उन्होंने युवा भारत संगठन जिस तेजी के साथ जुड़ रहे उससे भी हम उत्साहित मेरा युवा भारत माए भारत संगठन की स्थापना के ये पहला

నెహ్రూ యువ కేంద్ర నగర్ జిల్లా నెహ్రూ యువ కేంద్ర వ్యాలంటీరీగా నేను వర్క్ చేస్తున్నాను ఈరోజు నూట అరవై ఒకటవ స్వామి వివేకానంద జయంతి సందర్భంగా ఈరోజు మన ప్రధానమంత్రి మోడీ గారు వికాస్ భారత్ అనే టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ విజన్గా వాయిస్ ఆఫ్ యూత్ ఒకటిగా చెరువతో భారతదేశాన్ని ఆవిష్కరించడం జరిగింది ఆ వ్యవస్థ ఏంటంటే భారతదేశ అభివృద్ధి చెందిన భారతదేశం అభివృద్ధి చెందుతున్న దేశాలతో పాటు లక్ష్యంగా టూ రెండు రెండు ట్వంటీ ఫార్టీ సెవెన్ నాటి నుంచి భారతదేశానికి ఎన్నో అభివృద్ధి చేయాలని భారత నరే భారత మోడీ నరేంద్ర మోడీ ఎన్నో కళలు కంటున్నాడు అయితే ఈరోజు నెహ్రూ యువ కేంద్ర ఆధ్వర్యంలో తన సందేశాన్ని యువతకి ఏదో చెప్పాలనే ఆలోచనతో ఈరోజు ప్రత్యేక కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది అదే అభివృద్ధి చెందిన దేశాలతో భారతదేశం రెండు రెండు వందల నలభై ఏడులో ఆలోచనలు అందించిన మరియు భారతదేశ అభివృద్ధికి వారి ప్రోత్సాహ సహకారం పేర్కొనడానికి విద్యార్థులు మై భారత్ పోర్టల్ అనేది ఒకటి రిజిస్ట్ర రిజిస్ట్రేషన్ చేసుకొని చేసుకోవాలని సూచించారు దాంతోపాటు ఈరోజు నరేంద్ర మోడీ చేస్తున్న అభివృద్ధికి వేరే దేశాలకి ఈ మనకు సహకరిస్తూ ముందుకు జరుగుతుంది ధన్యవాదాలు ఈరోజు స్వామి వివేకానంద యొక్క నూట అరవై ఒక్క జయంతి సందర్భంగా యావత్ భారతదేశంలో అన్ని విద్యాలయాల్లో అందరు యువకులను సమ్మేళన పరిచి జాతీయ యువజన దినోత్సవంగా నిర్వహించుకుంటాం ప్రతి సంవత్సరం అందులో భాగంగానే ఈరోజు జయప్రకాష్ నారాయణ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్లో నేషనల్ యూత్ డేను ఘనంగా నిర్వహించడం జరిగింది పక్కలే ఉన్న వివేకానంద స్వామి విగ్రహానికి పూలమాలలు సమర్పించి ఈరోజు మా ఆడిటోరియంలో వికసిత్ భారత్ ట్వంటీ ట్వంటీ ఫోర్లో భాగంగా మేరా భారత్ వికసిత్ భారత్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అంటే శత జయంతి జరుపుకోబోతున్న ఇంకొక ఇరవై ఐదు ఈ భారతదేశం స్వతంత్రం సాధించి వంద సంవత్సరాలు స్వర్ణోత్సవాలు చేసుకోబోయే సందర్భంలో యావత్ జాతీయ యూత్ను మేల్కొల్పి వారికి జాతీయ వాదాన్ని అదేవిధంగా వివేకానందుని స్ఫూర్తి నింపాలనే ఉద్దేశంతో జాతీయ స్థాయిలో కేంద్ర ప్రభుత్వం నిర్వహించినటువంటి వికసిత భారత్లో భాగంగా కళాశాలలో చాలామంది విద్యార్థిని విద్యార్థులు ఆడిటోరియంలో ఆ లైవ్ టెలికాస్ట్లో పాల్గొనడం జరిగింది దాంతో కళాశాల తరఫున పాల్గొన్న విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా శుభాకాంక్షలు ఈరోజు నేషనల్ యూత్ డే సందర్భంగా కళాశాలలో మరియు ఎల్లుండి నుంచి మకర సంక్రాంతి రాబోతుంది కాబట్టి విద్యార్థులకు మన సంస్కృతి సంప్రదాయాలు తెలియజేయాలనే ఉద్దేశంతో మన యొక్క పండుగల యొక్క ప్రశస్తాన్ని తెలివ తెలియచేయడానికి మూడు రకాల ఈవెంట్స్ను నిర్వహించడం ఒకటేమో అమ్మాయిలందరూ కలిసి ముగ్గుల పోటీలు రంగోలీ తర్వాత అబ్బాయిలు పతంగులు అనగా కైట్ ఫెస్టివల్ నిర్వహిస్తున్నారు ఫ్యాకల్టీ అందరూ కూడా ఈ మూడు రోజులు మన యొక్క సంక్రాంతి పండుగలో జరుపుకునేటువంటి వంటకాలను వడ్డించి ఇక్కడ విద్యార్థులకు వండించడం జరిగింది నేషనల్ యూత్ డే సందర్భంగా విద్యార్థులకు మన యొక్క పరిసరాలను పరిరక్షించుకునే దాంట్లో అవగాహన కొరకు జిల్లా ఫైర్ డిపార్ట్మెంటు డిస్టిక్ ఫైర్ ఆఫీసర్ గారు వచ్చి ఫైర్ సేఫ్టీ అదేవిధంగా ఫైర్ ఫైటింగ్ ఇన్స్ట్రుమెంట్స్తో పిల్లలందరికీ డెమాన్స్ట్రేషన్ చేయడం జరిగింది కళాశాలలో పూర్తి స్థాయిలో సంపూర్ణంగా భద్రతను కల్పించడంలో భాగంగా నాలుగు ప్లేసెస్లో ఫైర్ సేఫ్టీ విధానాలను ఈరోజు ప్రా ప్రారంభించడం జరిగింది అందులో భాగంగానే విద్యార్థులందరికీ కూడా ఎమర్జెన్సీలో ఆపదలు పైర్ను ఎలా ఆపాలి అని చెప్పడం జరిగింది అది ఏ కాలేజీలో చదువుతున్నప్పుడే కాదు నిజ జీవితంలో రేపు వాళ్ళు ఏదైనా జాబ్లో చేరినప్పుడు కూడా ఒక అవగాహన ఉండి ఉంటే ఏదైనా ఆపద వచ్చినప్పుడు పరిరక్షించుకుంటారు పక్కవారిని రక్షిస్తారనే ఉద్దేశంతో ఆ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది